Welcome back to our channel friends. ఈరోజు మీ ముందుకినైతే ఒక మంచి G+2 ఇల్లు అయితే తీసుకొచ్చానండి. చాలామంది G+2 ఇల్లు కావాలని కూడా odp properties అయితే కాంటాక్ట్ అవుతూ ఉంటారు. సో దాని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మీ ముందుకి 144 sq yardsతో ఉన్న G+2 north east corner అండి. ఇది 144 గజాలతో ఉన్న G+2 north east corner. ఈస్ట్కి 30 ఫీట్ రోడ్ ఉంటుందండి, నార్త్కి 25 ఫీట్ రోడ్ ఉంటుంది. ఈస్ట్కి 30 ఫీట్ల రోడ్ ఉంటుంది, నార్త్కి 25 ఫీట్ల రోడ్ ఉంటుంది. 2 years old construction అండి. ఇది 2 సంవత్సరంలో ఓల్డ్ కన్స్ట్రక్షన్, ఫుల్లీ ఫర్నిష్డ్తో అయితే అవైలబుల్గా ఉందండి. అయితే ఇటువంటివి చాలా రేర్గా మనకు వస్తూ ఉంటాయి. ఫుల్లీ ఫర్నిష్డ్తో అవైలబుల్గా ఉన్నాయి. లొకేషన్ పరంగా చూసుకుంటే Vijayawada highway near Hayath Nagar, Vijayawada highway just 1.5 kilometres దూరంలో ఈ యొక్క ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. విజయవాడ హైవేకి జస్ట్ 1.5 కిలోమీటర్ దూరంలో ఉండడం అయితే జరుగుతుంది. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన odp properties నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మీ ఇల్లు కూడా ఇలా అమ్మాలనుకున్నా కూడా అదే నెంబర్కి మీరు వాట్సాప్ చేయగలరు. ఒకవేళ కాల్ మాట్లాడలేం, ఇబ్బందిగా ఉందన్నవారు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఆ ఆపర్చునిటీ కూడా odp properties అయితే మీకైతే కలగజేస్తుంది. మరోసారి చెప్తున్నాను, 144 square yards, G+2, north east corner, 2 years old construction with fully furnished work. Cost వచ్చేసి అంటే ప్రైస్ వచ్చేసి 1,55,00,000 అండి. ప్రైస్ వచ్చేసి 1 crore 55 lakhs negotiable. అలానే మన దగ్గర commercial properties, openplots, flats, independent houses అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఒకవేళ కావాలనుకుంటే మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.